సొంత జాగా ఉన్న వారికే ఇందిరమ్మ ఇల్లు మంజూరుపై రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు. మలి విడతలో జాగా లేని వారికి ఇంటి స్థలాల పంపిణీ. అమరుల కుటుంబాలకు మాత్రం త్వరలోనే ఫ్లాట్ల పంపిణీ. ప్రజాపాలన కార్యక్రమంలో ఇందిరమ్మ దరఖాస్తుల స్వీకరణ. అర్హులైన పేదలను గుర్తించి పథకం కోసం ఎంపిక. ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు ఇవ్వనున్న సర్కారు. లబ్ధిదారులు వెంటనే పనులు చేపట్టేలా ఏర్పాట్లు. ఇళ్ల నిర్మాణ డిజైన్ విషయంలో కూడా మాత్రం పలు సందేహాలు. ఇంటి స్థలాల పంపిణీ కోసం త్వరలోనే భూసేకరణ చేపట్టాలని నిర్ణయం. అయితే మొత్తం మీద చూసుకుంటే పేదలకు ఇందిరమ్మ ఇల్లు నిర్మించిస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం తొలుత సొంత జాగా ఉన్న వారికి ఇళ్ల నిర్మాణం కోసం నిధులు మంజూరు చేయాలని నిర్ణయించింది తెలిపింది. సొంత స్థలం లేని వారికి పట్టాలు అయితే పంపిణీ, ఇళ్ల నిర్మాణానికి నిధులు మంజూరు చేసిన తర్వాత చేపట్టాలని భావిస్తున్నారు. అందువల్ల ఇంటి స్థలం పంపిణీ కోసం భూమిని సేకరించేందుకు కాస్త సమయం అయితే పట్టే అవకాశం ఉంది. కాబట్టి ముందుగా ఇల్లు స్థలం ఉన్నవారికి ఒక్కొక్కరికి ఇల్లు నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు ఇవ్వడానికి అయితే సిద్ధమవుతుందన్నమాట. జాగా లేని పేదలకు స్థలం పట్టాలు ఇచ్చి వారికి ఇంటి నిర్మాణానికి నిధులు అయితే ఇస్తామని కూడా చెప్తున్నారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఏది ఏమైనా ఇందిరమ్మ ఇల్లు మళ్ళీ తెలంగాణలో వచ్చేస్తున్నాయి. సో ఇలాగా సొంత జాగా ఉన్న వారికి ఇంటికి నిర్మాణానికి అయితే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే ఇవ్వబోతుంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాం.